నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి ప్రజల ఆరాధ్య దైవం, శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో పరకామణి సేవ హుండీ లెక్కింపు కార్యక్రమం సోమవారం స్థానిక శ్రీ రామమందిరంలో నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమంలో శ్రీ స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి పి. శ్రీనివాసులు, పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. వేద మంత్రోచ్చారణల నడుమ అమ్మవారి అనుగ్రహంతో హుండీ లెక్కింపు కార్యక్రమం అత్యంత పారదర్శకంగా నిర్వహించారు. భక్తులు అమ్మవారిపై అపారమైన విశ్వాసంతో సమర్పించిన కానుకలు అమ్మవారి మహిమను చాటాయి. 12.09.2025 నుండి 2.02.2026 వరకు మొత్తం 143 రోజుల కాలానికి గాను హుండీల ద్వారా 28,12,247 రూపాయల నగదు సమర్పించబడింది. అంతేకాక విదేశీ కరెన్సీ రూపంలో కూడా భక్తులు కానుకలు సమర్పించారు. అదేవిధంగా 11.300 గ్రాముల బంగారం, 130 గ్రాముల వెండి సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ సిబ్బంది, State Bank of India retired ఉద్యోగులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, శ్రీ భ్రమరాంబిక సేవా సమితి స్వచ్ఛంద సేవకులు మరియు భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భక్తుల విశ్వాసం, అమ్మవారి కటాక్షం వల్లే ఈ స్థాయి ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు. వెంకటగిరి ప్రజలకు శ్రీ పోలేరమ్మ తల్లి ఎల్లప్పుడూ అండగా ఉండాలని వారు ప్రార్థించారు.
భక్తులందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన హుండీల్ని ఈరోజు స్థానిక రామ మందిరంలో తీసి లెక్కించడం జరిగింది. ఈ హుండీలు 12.9.2025 నుంచి ఈ రోజు వరకు అనగా 143 రోజులకు గాను 28,12,240 రూపాయలు రావడం జరిగింది. బంగారు 11 గ్రాముల 300 మిల్లీగ్రాములు, వెండి 130 గ్రాములు రావడం జరిగింది. అదేవిధంగా ఫారెన్ కరెన్సీ యుఎస్ డాలర్లు 21, $1 1, కువైట్ దీనార్ 1, శ్రీలంక 1000 రూపీస్ 1, యూరో 20 రూపాయలు 1, రియాల్ 1 రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పర్యవేక్షకులుగా దేవుని వెల్లంపల్లి కార్యనిర్వహణాధికారి అయిన శ్రీనివాసులు గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ నుంచి, పోలీస్ శాఖ నుంచి, రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీస్, స్థానిక యూనియన్ బ్యాంక్ అధికారులు ఇచ్చేసి, అదేవిధంగా సేవకులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాల్లో వారు భాగస్వాములైనారు. ఈ వచ్చిన మొత్తాన్ని స్థానిక యూనియన్ బ్యాంక్ శాఖలో డిపాజిట్ చేయడం జరిగింది.